హాయ్, మన ఈ భూమి మీద పగలు రాత్రి అనేవి ఎప్పుడూ ఒకేలా ఉండని ఓ ప్రదేశం ఉందని ఎప్పుడైనా ఊహించారా? అవును, అలాంటి ఒక అద్భుతమైన చోటుంది. ప్రపంచపు అంచునా ఉన్న ఆ మంచు ప్రపంచం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం.
అవునండి, ఇది నిజం. భూమి ధృవాల దగ్గర, అంటే పోలార్ రీజియన్స్లో సూర్యుడు 6 నెలలపాటు అస్సలస్తమించడు. ఆ తర్వాత మరో 6 నెలలు ఉదయించడనమ్మాట. అసలు ఇంత విపరీతమైన వాతావరణంలో జీవనం ఎలా సాధ్యం? అదేంటో ఇప్పుడు చూద్దాం.
చూడండి, ఒకవైపు చూస్తే ఏమో నెలల తరబడి చీకటి, మరోవైపు చూస్తే అస్సలు అంతమే లేని పగలు. ఈ రెండు విపరీతమైన కాలాలే ఆ ధ్రువప్రాంత పర్యావరణానికి, అక్కడ నివసించేవారి జీవనానికి పునాది. పదండి, ఈ వింత ప్రపంచంలోకి ఇంకాస్త లోతుగా వెళ్దాం. సరే, ఇంతకీ ఈ విపరీతాల ప్రపంచం ఎక్కడుంది? ముందుగా అదోసారి చూద్దాం. భూమి మీద అత్యంత చల్లగా ఉండే ఈ ప్రదేశాల భౌగోళిక స్వరూపమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వీటినే మనం ధ్రువ ప్రాంతాలు అంటే పోలార్ రీజియన్స్ అని అంటాం. ఉత్తరాన ఆర్క్టిక్, దక్షిణాన అంటార్క్టిక్ అన్నమాట. మనలో చాలామందికి 8వ తరగతి సాంఘిక శాస్త్ర పాఠం గుర్తుండే ఉంటుంది కదా. అందులో చెప్పినట్టే భూమి తన అక్షం మీద కొద్దిగా వంగి ఉండటం వల్లే ఇక్కడ ఇంత వింతైన వాతావరణం ఏర్పడింది.
ఈ మాటలు వినడానికి చాలా సింపుల్గా అనిపించొచ్చు, కానీ అక్కడి పరిస్థితిని మాత్రం కళ్లకు కట్టినట్టు వివరిస్తాయి. ఇది మనం మామూలుగా ఫీలయ్యే చలి కాదండి. ఎముకలు కొరికేసేంత భయంకరమైన చలి. ఆ బలమైన గాలులు అక్కడ నిరంతరం వీస్తూనే ఉంటాయి. మరి ఇలాంటి విచిత్రమైన పగలు రాత్రులు అక్కడి జీవనాన్ని ఎలా ప్రభావితం చేస్తాయి? ఆ ప్రత్యేకమైన ఋతుచక్రాన్ని గనక మనం అర్థం చేసుకోగలిగితే అక్కడి జీవన విధానం కూడా మనకు తేలికగా అర్థమవుతుంది.
ఓ, ధ్రువ ప్రాంతంలో ఒక సంవత్సరం ఎలా గడుస్తుందో చూద్దాం. నవంబర్లో ఒక సుదీర్ఘమైన రాత్రి మొదలవుతుంది. అది జనవరి వరకు కొనసాగుతుంది. అంతా చిమ్మ చీకటి. ఆ తర్వాత ఫిబ్రవరి, మార్చ్ నెలల్లో సూర్యుడు నెమ్మదిగా హొరిజాన్ మీద కనిపించడం మొదలుపెడతాడు. ఇక మే నుండి జులై వరకు అయితే సూర్యుడు అస్సలు అస్తమించనే అస్తమించడు. మళ్ళీ ఆగస్టు నుండి నెమ్మదిగా ఆ ప్రపంచం చీకట్లోకి జారుకుంటుంది.
ఈ సుదీర్ఘ శీతాకాలపు రాత్రి చాలా అంటే చాలా కఠినంగా ఉంటుంది. టెంపరేచర్లు 0 కన్నా చాలా తక్కువకు పడిపోతాయి. అంతా గడ్డగట్టిన మంచుతోనే నిండిపోతుంది. అక్కడున్న జీవరాశులు చాలా వరకు వెచ్చని ప్రాంతాలకు వలస వెళ్ళిపోతాయి, లేదా మంచు కింద నిద్రాణస్థితిలోకి వెళ్ళిపోతాయి. చివరికేంటంటే నదులు కూడా గడ్డగట్టిపోతాయి.
ఇంతటి కఠినమైన పరిస్థితులలో కూడా మనుషులు వేల సంవత్సరాలుగా ఎలా జీవిస్తున్నారు? అదిప్పుడు చూద్దాం. వారి జీవన విధానం, వాళ్ల తెలివితేటలు నిజంగా ఒక అద్భుతమనే చెప్పాలి.
ఇంతటి కఠినమైన వాతావరణంలో జీవించే ఆ స్థానిక ప్రజలు ఎవరు? వాళ్లను ఏమని పిలుస్తారు? వాళ్ల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
వీళ్లను చాలామంది ఎస్కిమో అని పిలుస్తుంటారు. ఆ మాటకు పచ్చిమాంసం తినేవారు అనే అర్థమొస్తుంది. కాని వాస్తవానికి ఆ పేరును వాళ్ళు ఒక రకమైన అవమానంగా భావిస్తారు. వాళ్లు తమను తాము ఇన్యూట్ అని పిలుచుకోవడానికి ఇష్టపడతారు. ఇన్యూట్ అంటే వాళ్ల భాషలో ప్రజలు అని అర్థం. ఇది వారి ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం.
వారి మనుగడ కొన్ని కీలకమైన సూత్రాలపై ఆధారపడి ఉంటుంది. ఫస్ట్, వాళ్లకి వేట, చేపలు పట్టడమే ప్రధానమైన జీవనాధారం. రెండోది, భద్రత కోసం ఎప్పుడూ ఒంటరిగా కాకుండా గుంపులుగా వేటాడతారు. వాళ్లకు ప్రకృతి మీద, జంతువుల ప్రవర్తన మీద ఉన్న లోతైన జ్ఞానం తరతరాలుగా వస్తోందన్నమాట. ఇక అన్నింటికన్నా ముఖ్యమైన విషయమేంటంటే, వాళ్లు వేటాడిన జంతువులోని ఏ ఒక్క భాగాన్ని కూడా వృధా చెయ్యరు.
వాళ్ల జీవన విధానంలో అత్యంత తెలివైన ఆవిష్కరణ ఏదైనా ఉందంటే అది ఇగ్లూ. వాళ్ల భాషలో ఇగ్లూ అంటే ఇల్లు అని అర్థం. అచ్చా, మంచుతో కట్టిన ఇంట్లో వెచ్చగా ఉంటుందంటే మనం నమ్మగలమా? కానీ ఇది నిజం. గట్టిపడిన మంచు ఒక అద్భుతమైన ఇన్సులేటర్లా పనిచేస్తుంది. బయట టెంపరేచర్ -40 డిగ్రీలున్నా లోపల కేవలం మనిషి శరీరం నుండే వచ్చే వేడితోనే ప్లస్ డిగ్రీల ఉష్ణోగ్రత ఉంటుంది. అద్భుతం కదా!
ఇక వాళ్ల దుస్తుల విషయానికి వస్తే అది కూడా చాలా తెలివైన ఏర్పాటు. వాళ్ళు రెండు పొరల బట్టలు వేసుకుంటారు. లోపలి పొరలో ఉన్న బొచ్చు చర్మానికి తగిలేలా, అంటే లోపలివైపు ఉండేలా వేసుకుంటారు. ఇది వెచ్చదనం కోసం. ఇక బయటి పొరలో ఉన్న బొచ్చు బయటవైపుకు ఉండేలా వేసుకుంటారు. ఇది మంచు, గాలిని తట్టుకోవడానికి. ఈ బట్టలన్నీ సీల్, కారిబోలాంటి జంతువుల చర్మాలతో, బొచ్చుతో తయారు చేసుకుంటారు.
సరే, మరి ఇంత సుదీర్ఘమైన చీకటి శీతాకాలం తర్వాత వెలుగు తిరిగి వచ్చినప్పుడు ఏమవుతుంది? అప్పుడు జరిగేది నిజంగా ప్రకృతి యొక్క ఒక మహా పునరుత్థానం లాంటిది.
ఒక్కసారి ఊహించుకోండి, 6 నెలల సుదీర్ఘ చీకటి తర్వాత మొట్టమొదటి సూర్యకిరణం ఆ మంచు భూమిని తాకినప్పుడు. అది కేవలం వెలుగు మాత్రమే కాదు, అదొక కొత్త ఆశ, జీవానికి ఒక కొత్త పిలుపు.
వేసవి రాగానే ఆ ప్రపంచం మొత్తం మారిపోతుంది. గడ్డగట్టిన నదులు మళ్లీ ప్రవహించడం మొదలుపెడతాయి. నెలల తరబడి తెల్లగా ఉన్న భూమి ఒక్కసారిగా రంగురంగుల పూలతో, మొక్కలతో జీవం పోసుకుంటుంది. వలస వెళ్లిన జంతువులు, పక్షులు అన్నీ గుంపులు గుంపులుగా తిరిగి వస్తాయి. ఆ కొన్ని నెలలు మాత్రం ప్రకృతి, ప్రజలు అందరూ చాలా చురుగ్గా ఉంటారన్నమాట.
అయితే వారి జీవితం ఎప్పుడూ ఇలాగే లేదు. ఆధునిక ప్రపంచం వల్ల సాంప్రదాయబద్ధంగా జీవించే ఈ ప్రజలు కొన్ని కొత్త సవాళ్లను ఎదుర్కొంటున్నారు. వాటి గురించి ఇప్పుడు చర్చిద్దాం.
కొన్ని శతాబ్దాల క్రితం యూరోపియన్లతో పరిచయం వాళ్ల జీవితాలను చాలా మార్చేసింది. తుపాకులలాంటి కొత్త టెక్నాలజీ వల్ల వేట సులభమయింది. కాని అదే సమయంలో వాళ్ల భూమిలో కొత్త స్థావరాలు, అభివృద్ధి ప్రాజెక్టులు మొదలయ్యాయి. దాంతోపాటు వాళ్లకు అంతకుముందు తెలియని కొత్త వ్యాధులు, వారి జీవన విధానం మీద తీవ్రమైన ఒత్తిళ్లు కూడా మొదలయ్యాయి. దీంతో ఈరోజు వాళ్ళు ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటున్నారు. తమ సంస్కృతిని కాపాడుకుంటూనే ఆధునిక ప్రపంచంతో ఎలా కలిసి నడవాలి? గ్లోబల్ క్లైమేట్ చేంజ్ వల్ల కరిగిపోతున్న మంచు వాళ్ల వేటను, వాళ్ల జీవనాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది? ఇలాంటి ఎన్నో క్లిష్టమైన ప్రశ్నలు వాళ్ల ముందున్నాయి. ఈ మాటలు వాళ్ల తత్వాన్ని, వాళ్ల ఫిలాసఫీని స్పష్టంగా చెప్తాయి. వాళ్ళు ఎప్పుడూ ప్రకృతితో కలిసి జీవిస్తారు, దాన్ని గౌరవిస్తారు. వాళ్ళు తమ భూమిని మాతృభూమిగా చూస్తారు, దాన్ని నాశనం చేయాలని ఎప్పుడూ అనుకోరు. బహుశా ఇది మనం వాళ్ల దగ్గరించి నేర్చుకోవాల్సిన ఒక చాలా ముఖ్యమైన పాఠం.
కాబట్టి మనం ఈ విషయాన్ని ఒక ముఖ్యమైన ప్రశ్నతో ముగిద్దాం. మంచు కరిగిపోతూ బయట ప్రపంచం వాళ్ల మీదకు వస్తున్న ఈ సమయంలో ప్రాచీన జ్ఞానం మీద ఆధారపడిన ఈ జీవన విధానం రాయని భవిష్యత్తుకు ఎలా అలవాటు పడుతుంది? వాళ్ల భవిష్యత్తు ఒక రకంగా మన గ్రహం భవిష్యత్తుకు అద్దం పడుతోందేమో. దీని గురించి తప్పకుండా ఆలోచించండి.